కన్ను వేసేస్తారా?
వచ్చే మొబైల్ అలాంటారు కదండి, మీరు వెళ్ళారు కానీ వీళ్ళు ఎంతసేపు కష్టపడడం వరకే కష్టం.
మరి
ఏదో రూపాయి వస్తే రూపాయి తింటారు, లేకపోతే లేదు. ఏదో ఆ టైంకి పొద్దున్న కష్టపడొచ్చి ఏదో అంతవరకే. మా డాడీ గారిను దొంగ అంటే అంతం అలాగే.
దొంగ అంటాను.
ఇప్పుడు ఏంటి వే వేసాలు వేయడానికి ఇవి పొలంలోకి?
<laughs>
వరిశనగలు బాగున్నాయి. ఎంత ఇప్పుడు అవి బస్తా?
నాలుగు వేలు నాలుగు వేలు
ఎన్ని కేజీలు బస్తా?
నలభై ఆరు.
ముప్పై ఆరు కేజీలు బస్తా నాలుగు వేలు.
కాదు నాన్న, ఏ నాటుకాయలే నలభై ఆరు కదా.
వద్దాం
ఏ కాయలు మనం మరి వాళ్ళు
చెప్తాను. ఓలాయ్ నీయేనట్టే వాళ్ళు వచ్చానా?
మామూలు
వాళ్ళు వాళ్ళు చిన్న కాయలు
అహే నవ్వకు.
వీళ్ళు ఎలా ఉంటారు మరి?
ఈరోజు వరిసేను కోసినాడు నువ్వు, దాన్ని నూరు పప్పు నూరుతావు నువ్వు.
ఏ ఇది నన్ను ఊరిచేది
ఏ నూర్త పెట్టే అయ్యి రేపు తుఫాన్ ఉందట.
ఉన్నాయో తుఫాను నాయుడు మనం ఎట్ చేయగలం?
అందరూ అంటారే నన్ను నే డాడీ
ఆహా తుఫాన్ ఉంది మరి, ఏదో తీయాలి
కుప్పలెట్టినాం
నాన్న
కదా డాడీ.
అంతే, కుప్పలె కుప్పలెట్టినాం కదా
నేదే కుప్పలు దర్జాగా ఎట్టించుకోను
మరి ఇంకే.
నా కుప్పలెట్టినాలే, ఎందుకు అలా నూర్చేస్తాను కదా.
ఊరిచేస్తాను, ఒకరొకరు ఊరుతాను అయిపోతున్నాను ఉండిపోతారు.
అలా కోడికి రెండు గింజలు కోలికే.
శనగపలుకులు వేయండి వీటికి తింటాయి.
మన వీరు తినే కనాడు రేవనా
ఇచ్చాయి అయ్యా ఎంత మా ఇక్కడ తీసుకున్నాను వెయ్యి రూపాయలు.
ఏడు మీ వాడు ఏడు చేస్తాండే దిగుతున్నాను నిమ్మడికి ఏడు చేస్తాను సంపర్ణ దిగుతున్నాను. మరి వాళ్ళు తీలే చెప్పినారు, మరి వాళ్ళు తీలే. మరి వాళ్ళు
అటు అప్పుడు చేను వచ్చేసింది అయ్యా. కళలో అప్పుడు వచ్చింది కర్ర
ఎవరిదే
ఎవరిది అది?
అప్పటిదాకా అప్పుడు తాడు మీరు సాయంత్రం తీసేస్తారు అయ్యా, అంత త్వరగా
ఎవరిదే అది? ఏముంది
ఎలాగో ఎత్తి రాలిపోతుంది.
రే కోడి పందెం కలదంట. ఏమన్నా పుంజులే పుంజులు పెట్టుకుని కట్టిన కట్టుకునే
ఎక్కడ ముదరపు
ఎవరిదే ఇదే?
ఏదే
కొత్త వచ్చింది కట్టేస్తాం ఉడ్గల్లే.
ఓ.
కట్టిన కట్టుకుని నీదే ఉడ్గల్లే.
ఈ అవి మన అన్నయ్య నాన్న అయ్యగారు గౌడ్రా డాడీ ఆ రెండు మనే ఒకటి అయ్యగారు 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 అయ్యా
మగ మొగుతే.
అయ్యే.